ఇవాళ నాటో గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నాటోకి సంబంధించి మనము నాటో అనేది భారతదేశం బెదిరించినట్టు మాట్లాడటం అనేది జరిగింది. దీనిలో భాగంగా నాటో అనేది ఎందుకు భారత్ను బెదిరించినట్లు మాట్లాడిందనే అంశాన్ని మనము ప్రధానంగా తెలుసుకుందామండి. దీనిలో భాగంగా మనకి నాటోకి ప్రస్తుతము సెక్రటరీ జనరల్గా ఉన్న మనకి మార్క్ రుట్టే మనము రష్యాతో వ్యాపారం కనుక చేస్తే ఊరుకోమని పేర్కోవడం అనేది జరిగిందండి. దాంట్లో భాగంగా భారత్పై వంద శాతము టారిఫ్లు విధిస్తామని అలానే నాటో సెక్రటరీ జనరల్ అయిన మార్క్ రుట్టే మనకి హెచ్చరించడం అనేది జరిగిందండి. అలానే ఆయన ఈ సందర్భంగా భారతదేశంతో పాటు బ్రెజిల్ అలానే చైనాలను కూడా మనకి హెచ్చరించాడండి. అయితే మనకి ఉక్రెయిన్ ఆక్రమణ జెండా ఎగరేసిన రష్యాను అనేది నిలువరించేందుకు, దాని ఆర్థిక మూలాలు అనేది దెబ్బతీసేందుకు నాటో కూటమి పరోక్ష చర్యలకు అనేది దిగిందని మనము దీన్ని బట్టి భావించవచ్చండి. అలానే రష్యా నుంచి చమురు కొనుగోలు మినహా మరియు ఇతర వాణిజ్య కార్యకలాపాలు కొనసాగిస్తున్న భారత్ అలానే మనకి చైనా, బ్రెజిల్పై నాటో సెక్రటరీ జనరల్ అయిన మార్క్ రుట్టే మనకి హెచ్చరికలు అనేది జారీ చేయడం అనేది జరిగిందండి. రష్యాతో వ్యాపారం కనుక కొనసాగిస్తే తీవ్రమైన ఆర్థిక ఆంక్షలు అనేది ఎదుర్కోవాల్సి ఉంటుందని రుట్టే ఈ సందర్భంగా మనకి హెచ్చరించారండి. అయితే మనకి అమెరికా సెనేటర్లతో వాషింగ్టన్లో సమావేశమైన అనంతరము మీడియాతో రుట్టే మాట్లాడారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ను శాంతి చర్చలకు అనేది ఒప్పించేలా పుతిన్పై మన భారత్, చైనా, బ్రెజిల్ ఒత్తిడి తేవాలని రొట్టె అనేది వ్యాఖ్యానించడం అనేది జరిగిందండి. అయితే మనకి భారత ప్రధానమంత్రి అలానే చైనా అధ్యక్షుడు, బ్రెజిల్ అధ్యక్షుడు మీరు ఎవరైనా కావచ్చు, కానీ రష్యాతో మీరు ముడి చమురు అలానే సహజ వాయువులు సంబంధించి కొనుగోలు సహా వాణిజ్య వ్యాపారాలను వెంటనే ఆపేయండి, అలానే మీరు విషయంలో గుర్తుంచుకోవాలని, రష్యాలోనే ఓ పెద్ద మనిషి పుతిన్ కనుక ఉక్రెయిన్తో శాంతి ఒప్పందానికి ముందుకు రాకపోతే నేను టారిఫ్లు కొరత కొరదాతో రంగంలోకి దిగుతా, అలానే భారత్, బ్రెజిల్, చైనాలపై వంద శాతం టారిఫ్లు విధిస్తానని, ఆర్థిక ఆంక్షలు సైతం విధిస్తానని, నా హెచ్చరికలు మీరు సారా తీసుకోవాల్సిందే, లేదంటే దీని పరిణామాలు చాలా తీవ్రంగా మరి ఎదుర్కోవాల్సి ఉంటుందని మనకి ఈ మార్కు రుట్టే చెప్పడం జరిగిందండి. అయితే మనకి భారత్పై టారిఫ్లు అనేది విధిస్తానని చెప్తున్నాడే కానీ రష్యా నుంచి ఆల్రెడీ మనకి ఈస్టర్న్ యూరోప్ దేశాలు మనకి ఇప్పటికే ముడి చమురు అలానే ఆయిల్ అనేది కొనుగోలు చేస్తున్నాయండి. దీనిలో భాగంగా అవి అవి కొనుగోలు చేయకపోతే వాటి ఆర్థిక వ్యవస్థలు అనే ప్రజలు అనేక అనేక ఇబ్బందులు అనేది పడటం అనేది జరుగుతుందండి. అయితే దీనిలో భాగంగా వంద శాతము టారిఫ్లు విధిస్తానని మార్కు రుట్టే భారత్ను ఎలా బెదిరిస్తారు? నాటో కూటమి అనేది ఒక సైనిక కార్యకలాపాల కూటమి మాత్రమే. వాణిజ్యంలో అసలు నాటోకి భారత్ను ఎదిరించే అంత సత్తా యాడుందనేది కూడా మనము అవగాహన అనేది చేసుకోవాలని, అలానే ఆయన ఇంకో వ్యాఖ్యం కూడా ఈ సందర్భంగా చేయటం జరిగింది. పుతిన్తో శాంతి చర్చలకు కట్టుబడి ఉండాలని, అలానే పుతిన్కు వెంటనే ఫోన్ చేసి శాంతి చర్చలపై మరింత సీరియస్గా ఆలోచనలు చేసేటట్లు భారత్, బ్రెజిల్ అలానే చైనాలు అనేది చేయాలని కూడా ఆయన చెప్పడం జరిగిందండి. అలానే ఈ చర్యలు కనుక ఒప్పుకోకపోతే దాదాపు నాటో సంబంధించి నాటోలో ఉన్న దేశాలు అనేది పుతిన్తో వ్యాపారం చేస్తున్న దేశాల మీద వంద శాతం టారిఫ్లు అనేది విధించడం కూడా జరుగుతుందని మనకి మార్క్ రుట్టే ప్రధానంగా చెప్తాం అనేది జరిగిందండి. అయితే మనకి అత్యధిక కొనుగోలుదారులో భారత్ ఉంది. తాజా అంతర్జాతీయ వాణిజ్య నివేదికల ప్రకారము రష్యా నుంచి ముడి చమురు అనేది అధికంగా దిగుమతి చేసుకుంటున్న, అలాగే కొనుగోలు చేస్తున్న దేశాల్లో భారత్, అలానే చైనా, తుర్కీ అనేది తొలి వరుసలో మనకు ఉన్నాయండి. ట్రంప్ నిజంగానే ఆర్థిక ఆంక్షలు విధిస్తే భారత్ తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని, అలానే ప్రపంచవ్యాప్తంగా ముడి చమురు ధరలు ఒడిదుడుకులను లోనవుతున్న ఈ తరుణంలో మనకి ట్రంప్ కొత్తగా టారిఫ్లు కొరత గొల్లుమనిపిస్తే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇంధన సరఫరాకు అనేది ఆటంకం అనేది ఏర్పడుతుందండి. అయితే మనకి మరీ ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఎందుకంటే మనది మరీ ముఖ్యంగా మిడిల్ పాత్రలో చైనా ఆ దేశాలకు కూడా మన భారతదేశం అనేది అప్పుడు నాయకత్వం అనేది వహించిందండి. దీనిలో భాగంగా చూసుకుంటే కనుక మనకి కోల్డ్ వార్ జరిగేటప్పుడు మన భారతదేశం అనేది ఇటు అమెరికాతో కానీ, అలానే మనకి రష్యాతో యునైటెడ్ సోవియట్ యూనియన్గా ఉండేటప్పుడు దాంతో కానీ వండుకోకుండా అలైనా కూటమిని అనేది భారతదేశం ఏర్పాటు చేసింది. అలైనా కూటమిని ఏర్పాటు చేసిన అంశాన్ని కూడా గుర్తుంచుకోవాలండి. అంత చాకచక్యంగా మన దౌత్యం అనేది ఉంటుంది. అయితే అంతర్జాతీయ వాణిజ్య సమీక్ష అధికారం అనేది నాటోకు అనేది లేదండి. నాటో అనేది కేవలము ఉత్తర అంటార్క్టికా ఖండంలో కొన్ని దేశాల సైనిక కూటమి మాత్రమే. దీనిలో భాగంగా మనకి రెండు యూరోపియన్ ముప్పై యూరోపియన్ దేశాలు, అలానే రెండు నార్త్ అంటార్క్టిక్ దేశాలు ఉంటాయండి. ఒకటేమో అమెరికా, రెండు కెనడా, అలానే ముప్పై దేశాలు ఉంటాయి యూరోప్లో. ఈ కూటమినే మనము ఉత్తర అట్లాంటిక్ నాటో కూటమిగా మనం పేర్కొంటాం. దీనిలో భాగంగా మనకు అత్యధిక ఈ యొక్క రక్షణ వ్యయాన్ని మాత్రం అమెరికా అనేది భరాయిస్తుంది. ప్రపంచ దేశాలు అనేది అసలు ఒప్పందం అనేది కుదుర్చుకొని స్నేహపూర్వక దేశాలతో మనకి వాణిజ్య ఒప్పందాలకు ప్రవేశంలో నాటో అనేది ఎలాంటి ప్రమేయం కానీ హక్కులు కానీ ఉండవండి. అలానే సార్వభౌమత్వాన్ని సంతరించుకున్న భారత్ ఏ దేశంతో వాణిజ్యం చేసినా అది పూర్తి ఏకపక్షంగా తీసుకునే నిర్ణయము. ఇందులో ప్రధానంగా జోక్యం చేసుకునే కనీస అర్హత అలానే హక్కు కానీ నాటోకు అనేది లేదండి. నాటో తన పరిధి దాటి ప్రవర్తిస్తుందని మనకి అంతర్జాతీయ వాణిజ్య రంగ నిపుణులు అలానే ఈ సందర్భంగా వ్యాఖ్యానించడం అనేది జరిగింది. అమెరికా విదేశాంగ విధానాలకు నాటో అనేది తలొంగించడం అనేది బహిరంగ రహస్యం అండి. అలానే మరోవైపు చైనా, భారత్ సారథ్యములో మరింత ప్రతిష్టమవుతున్న బ్రిక్స్ కూటమి కూడా మనకి ఇప్పుడు అంతర్జాతీయ మారక ద్రవ్యమైన డాలర్ ఆధిపత్యానికి గండి కొట్టే ప్రత్యామ్నాయ కరెన్సీని ముందుకు తేవచ్చనే ఆలోచన భయాందోళనలు కూడా అమెరికా అనేది వెంటాడుతున్నాయి. అందుకే నాటో ఇలా అమెరికా పరోక్ష హెచ్చరికలు చేస్తుందని భావిస్తున్నాయండి. అంతర్జాతీయ వాణిజ్య విభేదాలు కనుక తలెత్తితే పరిష్కరించేందుకు మనకి వా ప్రపంచ వాణిజ్య సంస్థ డబ్ల్యూటీఓ ఉన్నే ఉంది. అలానే వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ విధుల్లోకి నాటో అనేది ఎందుకు తలదూరుస్తుందన్న విమర్శలు కూడా మనకి ప్రధానంగా మొదలవుతున్నాయండి. భారత్కు ప్రధానమైన అంశాలు శాంతి సందేశాలు అనేది పక్కాగా ఈ నాటో అనేది ఇవ్వాల్సిన అవసరం లేదండి. వేల సంవత్సరాల చరిత్రలో ఏనాడు తనంత తానుగా ఏ దేశం మీద కూడా దండయాత్ర దిగని దేశము భారత్ అనేది తన ఘనతను అనేది సాధించిందండి. అలానే మనకి గత ఆగస్టులో అమెరికా అధ్యక్షుడు బైడెన్తో మాట్లాడిన మరుసటి రోజే పుతిన్ మోడీతో మోడీతో మాట్లాడి శాంతి ఒప్పందం చేసుకోవాల్సిన సూచన కూడా మనకి తెలియపరిచిన విషయం కూడా మీ అందరికీ తెలిసిందే. అయితే శాంతి కాముక దేశంగా పేర్కొన్న భారత్కు ఉక్రెయిన్, రష్యా యుద్ధ విషయంలో శాంతి ప్రబోధాలు మరీ ముఖ్యంగా నాటో వంటి సైనిక కూటమి నుంచి వినవాల్సిన అవసరం లేదనేది మనకి అంతర్జాతీయ నిపుణులు అలానే అనేక అంతర్జాతీయ వాణిజ్యానికి సంబంధించి కూడా తెలియపరుస్తున్నారని. ఇరు దేశాల దౌత్య సంబంధాలు వేలు పెట్టి బలవంతపు ఆదేశాలు జారీ చేసే హక్కు నాటోకు అనేది లేదు. తమ దేశాల రక్షణ లక్ష్యంగా ఏర్పడిన ఒక కూటమి నాటో ఇప్పుడు విదేశాల పరస్పర వాణిజ్య సంబంధాల్లో జోక్యం చేసుకోవాల్సిన అవసరం కూడా ఎందుకు వచ్చిందన్న ప్రశ్న కూడా మనకి ఉత్పన్నమవుతుందండి. అమెరికా స్వప్రయోజనాలు కాపాడుకునే డమ్మీ వాణిజ్య విభాగ స్థాయికి నాటో అనేది పడిపోయిందని ఈ సందర్భంగా మనకి విమర్శలు కూడా మనకి ప్రధానంగా వినిపిస్తున్నాయి. అయితే మనకి దీనిలో భాగంగా మనము ఈ యొక్క నాటో కూటమిలోనే ఉండే దేశాల గురించి అలానే మనము యూరోపియన్ దేశాల గురించి కూడా మనం తెలుసుకోవాలండి. మరీ ముఖ్యంగా మనకి నాటో టర్కీ అనేది మనకి నాటోలో సభ్య దేశము, కాకపోతే యూఏలో మాత్రం సభ్య దేశం కాదండి. అలా ఏమేమి సభ్య దేశాలు ఉన్నాయి అంశాన్ని కూడా మనము ఒకసారి రెక్టిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇదే మనకి కాంపిటేటివ్ పరంగా మనకి ఎక్కువగా రావడానికి అడగటానికి అవకాశం ఉంటుంది. అంటే మనకి మొత్తం దాదాపు యూరోపియన్ యూరోప్లో కంట్రీస్ చాలా ఉంటాయండి. దానిలో ఉండే కంట్రీస్ మాత్రమే యూఏలో భాగంగా ఉండే కంట్రీస్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అలానే మనకి యూరోప్ కంట్రీస్ అన్నిటినీ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదండి. మరీ ముఖ్యంగా ఆ కంట్రీస్ అనేది ఒకసారి మీరు కూడా చూసుకోండి ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే యూరోపియన్లో యూరోప్లో వచ్చేసరికి కంట్రీ చాలా ఉంటాయి. కంట్రీస్ అన్నీ ఉన్నాయన్నీ కూడా మనకి ఈ యూఏలో భాగంగా ఉండవండి. You countries కనుక మనం చూస్తే యూరోప్లో you non euro కంట్రీలు అలానే యూరో కంట్రీలు కనుక మనం గుర్తుపెట్టుకోవాలి. మనకి మరీ ముఖ్యంగా యూరోపియన్ కూటమిలో మనకి ఉండే కంట్రీస్ కనుక చూస్తే మనకి ఆస్ట్రియా అనే దేశము, అలానే బెల్జియం అనే దేశము, అలానే బల్గేరియా, అలానే Croatia, Cyprus, check Republic, Denmark, Estonia, Finland, అలానే ఫ్రాన్స్, జర్మనీ, గ్రీసు, అలానే హంగేరీ, ఐస్లాండ్, ఐర్లాండ్, ఇటలీ, అలానే Latvia, Lithuania, Luxembourg, Malta, Netherlands, Poland, Portugal, Romania, Slovakia, Slovenia, Spain, Sweden అనే దేశాలు మాత్రమే మనకి యూ కిందకి వస్తాయండి, యూరోపియన్ యూనియన్ కిందకి వస్తాయి. దీనిలో భాగంగా మనకి you non యూయో కంట్రీస్ కనుక చూస్తే మనకి యూరోప్లో ఉన్నప్పటికీ కూడా ఆల్బేనియా, అలానే ఆందోరా, ఆర్మేనియా, అలానే అజర్బైజాను, బెలారస్, బోస్నియా హెర్జగోవినా, అలానే మనకి జార్జియా, ఐస్లాండ్, అలానే కజకిస్తాను, లిసిస్టియను, మాల్దోవా, అలానే మొనాకో, మాంటెనిగ్రో, అలానే నార్త్ మాసిడోనియా, నార్వే దేశాలు, మనకి శాన్ మారినో, సెర్బియా మాత్రము మనకి Switzerland, Ukraine, Turkey, United Kingdom మాత్రము మనకి నాన్ యూఓ కంట్రీస్ అండి. ఇది మనకి ప్రధానమైనది. అలానే మనకి నాటో కూటమిలో సభ్యదేశంగా ఉంటుంది టర్కీ మాత్రము. టర్కీ మాత్రము మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ మనకి యూఏలో సభ్యదేశం కాదండి. ఈ నాన్ యూఓ కంట్రీ మనకి టర్కీ అనేది. కానీ టర్కీ మాత్రము నాటోలో సభ్యదేశం అండి. ఇది గుర్తుపెట్టుకోండి, మరీ ముఖ్యంగా చాలా చాలా ఇంపార్టెంట్. అలానే మన జాగ్రఫీ యూరోపియన్ యూనియన్లో ఎన్ని దేశాలు ఉన్నాయి అంశాన్ని గుర్తుపెట్టుకోండి. నాటోలో మాత్రం మనకి ఉన్న దేశాలు థర్టీ టూ అండి. థర్టీన్ ఏమల్లా మనకి యూరోపియా దేశాలు, అలానే రెండు మాత్రము నార్త్ అట్లాంటిక్ దేశాలండి. ఇది గుర్తుపెట్టుకోవాల్సినవి. అలానే నాటో కూటమిలో ఉన్న దేశాలు ఏమేమి కంట్రీస్ ఉన్నాయనే అంశాన్ని కూడా మీరు ఒకసారి కనుక మనం అనేది చేసుకోండి, కుదిరితే కనుక. అలానే మీకు తెలుస్తుంది ముప్పై దేశాలు వరుసనే ఉంటాయండి. అవన్నీ ఏమేమి ఉన్నాయి అనేది ఒకసారి చూసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. అలానే ఎక్కువ ఫండ్స్.